హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఇంకా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి రాఖీ పౌర్ణమి రోజుదండి. అందరికీ కూడా రాఖీ పండుగ శుభాకాంక్షలు. మీరు మీ అన్నదమ్ములకైతే రాఖీ అయితే కట్టేశారండి. మాకైతే సొంత అన్నదమ్ములు అయితే లేరు చిన్నప్పటి నుంచి. ఇంకా చిన్నాన్నోళ్ళ పిల్లలకైతే కడతామండి రాఖీ. ఇంక ఇక్కడికైతే వచ్చేసాము, మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసామండి. ముందైతే పెద్ద తమ్ముడికైతే కట్టేశానండి. ఇంకా ఆడైతే వీడియో తీయొద్దక్క అన్నాడు. సర్లే అని ఆడికైతే కట్టేసి ఇంకా చిన్నోడికైతే కడుతున్నామండి. ఈడైతే వీడియో తీయమన్నాడు. ఇంకా ముందైతే బొట్టు అయితే పెట్టేసి ఇంకా రాఖీ అయితే కడుతున్నానండి. ఇంకా అక్క వాళ్ళు కూడా వస్తారండి మా అమ్మాయితో కట్టించుకోవడానికి పిల్లలు. ఇంకా పెద్దోడైతే మొన్నే వచ్చేసాడు. ఇంకా చిన్నోడిని తీసుకుని ఇంకా అక్క బావ అయితే వస్తారు. ఇంకా అక్క కూడా తమ్ముళ్ళకి అయితే రాఖీ అయితే కడుతుందండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. ఏ ఆడపిల్లకైనా సరే సొంత అన్నదమ్ములు ఉంటే బాగుండు అనిపిస్తుంది కదండి. ఏ కష్టం వచ్చినా సరే నేనున్నానమ్మా అనడానికి. అలాగే అన్నదమ్ములు ఇద్దరేసి ముగ్గురేసి ఉన్న వాళ్ళకైతే మాకు ఒక చెల్లు ఒక అక్క ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇంకా చేతికైతే రాఖీ కట్టేసి ఇంకా చాక్లెట్ అయితే తినిపిస్తున్నానండి. ఇంకా అక్షంతలు కూడా వేయించుకున్నాడు. మంచిగా చదువుకోవాలి, ఏదైనా జాబ్ చేయాలని నేనైతే దీవించానండి. ఇంకా తర్వాత అయితే చెల్లి అయితే ఇంకా బొట్టు అయితే పెట్టేసి ఇంకా రాఖీ అయితే కట్టేసిందండి. ఇంక పెద్దోడికైతే ఇద్దరం కలిపి కట్టేసాము ముందైతే. ఇంకా తర్వాత అయితే ఈడికైతే కడుతున్నాము. ఇంకా మా అమ్మాయి అయితే అస్సలు కట్టించుకోలేదండి. వీడియో తీద్దామన్నా కూడా అస్సలు కుదరలేదు. ఇంకా అసలు రాఖీ పట్టుకోమంటే కూడా ఏడ్చేస్తుంది ఎందుకని చెప్పేసి ఇంకా ఇలా చెయ్యి ముట్టించేసి నేనే కట్టేశాను. ఇంకా అది అయితే వీడియో అయితే తీయలేదండి. ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. వరలక్ష్మి వ్రతం రెండో రోజు కదండి. అమ్మవారికి అయితే శనగలు పెట్టి అమ్మ అయితే పూజ అయితే చేసుకుంది. ఇంకా వీడియో అయితే తీయలేదండి. ఇలా అయితే పూజ అయితే చేసుకుంది. ఈ వీడియోలోనే మూడో రోజు కలసం ఎలా కలపాలి అనేది కూడా వీడియోలో ఉంటుందండి. లాస్ట్ దాకా చూడండి. ఇంకా అక్క వాళ్ళు కూడా వచ్చేసారండి. ఇంకా అక్క అయితే ఇంకా తమ్ముళ్ళకి అయితే కట్టడానికి అయితే వెళ్తుంది. పూజ అయితే ఇలా చేసేసుకుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. ఇంకా అక్క వాళ్ళు అయితే వచ్చారండి. ఇంకా చెల్లెలతో కట్టించుకుందామని చిన్నాడు కూడా వచ్చాడు పాపం. ఆ పిల్ల అయితే అస్సలు కట్టలేదు, ఏడ్చేసింది. ఇంకా అన్న అన్న అంటుంది కానీ అస్సలు కట్టలేదండి. ఇంకా వచ్చారు. ఇంకో అన్న అన్న అంటే కేకలేసేస్తుంది చాలా ఎక్కువగాని. ఇంకా డ్రింక్ అయినా పట్టుకొచ్చారు. ఇంకా అయితే తాగాము. ఇంకా ఎలా చూస్తుంది చూడండి అన్న అన్న అంటాని. తర్వాత అయితే అక్క అయితే ఇంకా తమ్ముళ్ళకైతే రాఖీ కట్టడానికి వెళ్తుందండి. ఇంకా అమ్మ అయితే ఈరోజు పప్పు మామిడికాయ అయితే వండిందండి. ఇంకా అందరం కూర్చుని అయితే భోజనం చేస్తున్నాము. ఇంకా అక్కల పిల్లలు, మా అమ్మాయి, ఇంకా అందరం కూర్చున్నాము. ఇంకా తర్వాత అయితే వాయనంగా ఇచ్చిన శనగలు అయితే ఫ్రై చేశానండి వరలక్ష్మి వ్రతానికి. వాయనంగా ఇచ్చారు కదండి, ఆ శనగలు అలా ఉండిపోయి నానబెట్టేసి ఇంకా కడిగేసి రెండు మూడు సార్లు ఇంగోండి శనగలు అయితే మొలకలు కూడా వచ్చేసినాయి. ఇంకా అయితే ఫ్రై చేస్తే స్నాక్స్ కింద బాగుంటాయి, ఇంకా అందరం కూర్చుని తిందాము కదా అని ఇంకా నేనైతే ఉడకేసేస్తున్నానండి ముందుగాని. ఇంకా అందరూ ఇచ్చారు కదండి వాయనం శనగలు మాట అవన్నీ కూడాని. ఇంకా కొద్దిగా నీళ్ళు వేసేసి ఉడకబెట్టేస్తాను. ఉడకపెట్టేశాక ఇంకా కరివేపాకు ఎండుమిర్చి అవన్నీ వేసుకుని అయితే ఫ్రై చేసుకుందాము. కొద్దిగా అయితే దీంట్లో ఉప్పు వేసేసానండి. ఉప్పు వేసేసి ఉడకబెట్టేసాను. ఇలా ఉడికిపోయినాయండి. ఇంకా కొద్దిగా నీళ్ళు తీసేసి ఇంకా ఫ్రై అయితే చేసేస్తాము. ఇంకా మెత్తగా అయిపోయినాయి చూడండి, బాగా ఫ్రై ఉడికిపోయినాయి అన్నమాట. ఇంకా ఫ్రై చేసేస్తాను, చూపిస్తాను చూడండి. ఒక గిన్నె అయితే తీసుకున్నానండి. ఇంకా ఆయిల్ అయితే వేసుకుందాము. ఇంకా ఆయిల్ వేసేసి దాంట్లో కరివేపాకు అలాగే ఎండుమిర్చి వేసాను. ఇంకేం వేయలేదండి, ఇంక రెండే వేసాను. ఉప్పు ఎలాగా శనగలు వేసేసాను కదండి, ఇంక అవసరం లేదు. కొద్దిగా ఫ్రై చేసేసుకుని దాంట్లో అయితే వేసేసుకుందాము శనగలు. ఇంకా ఇంకా ఆయిల్ కూడా ఎక్కువేమీ వేయలేదండి, కొద్దిగానే వేసాను ఇంకా వేగడానికి. ఇంకా శనగలు అయితే వేసేసుకుందాం దీంట్లో. ఇంకా మొత్తం శనగలు అయితే వేసేసుకుని దీంట్లో ఉల్లిపాయలు కోసుకుని తింటే భలే ఉందండి. కొద్దిగా కారం వేసుకోవాలండి, కారం లేకపోతే బాగోదు తినడానికి. వేసేసాను. ఇంకా కారం కూడా వేస్తాను. ఇంగోండి ఇలాగైతే కొంచెం మగ్గించేసాను. ఒకసారి అయితే బాగా కలిపేసుకుని, అంటే ఉడికిపోయాయి కదండి, ఎక్కువసేపు వేప అవసరం లేదు. ఇంకా ఒకసారి అయితే బాగా మగ్గిపోయినాయండి. ఇంకా కారం అయితే వేసుకుందాం దాంట్లో కొద్దిగా సరిపడా. మళ్ళీ ఎక్కువ కారం ఉన్నా కూడా అదోలా ఉంటుంది, తినబుద్ధి అవ్వదు. ఇంకా మనకు సరిపడా అయితే కొద్దిగా వేసాను, ఎక్కువేమీ లేదు. ఒకసారి బాగా కలిపేసుకుని కొంచెంసేపు ఒక ఒక నిమిషం అయితే ఉంచుకుందామండి. ఆ కారం అంతా శనగలకి పడుతుంది. మాకు ఒకసారి అప్పుడు రేషన్కి శనగలు ఇచ్చేవారు కదండి, అస్సలు తెగ ఉడకేసుకుని తినేవాళ్ళు. పచ్చి తినేసేవాళ్ళము, ఉడకేసుకుని తినేసేవాళ్ళు, వేపుకుని ఫ్రై చేసుకుని తినేవాళ్ళం. చాలా ఇచ్చేవారండి. ఇంకా నెల నెల ఇచ్చేసేవారు కేజీ కేజీ అని. మీకు గుర్తుందా లేదో కామెంట్ చేయండి. శనగలు ఇచ్చేవారు కదండి అప్పుడు రేషన్కి. ఇంకా శనగలు అయితే అయిపోయాయి చూడండి. ఇంకొక ఉల్లిపాయ కోసేసాను అనుకోండి, ఇంకా అందరికీ ప్లేట్లు అయితే వేసేస్తాను.
ఇంకోండి శనగలు అయితే ఫ్రై చేసేసాను. ఇంకా దీంట్లో కొద్దిగా ఇంక ఉల్లిపాయలు అయితే వేసుకుంటే, నిమ్మకాయ లేదండి, నిమ్మకాయ అయితే ఇంకా సూపర్ ఉండు. నిమ్మకాయ రసం పిండుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయలు కూడా కోసేసానండి ఇలాగా ఒక్కో ప్లేట్లో వేసేసి ఇంకా అందరికీ సర్వే ఇంకా అందరికీ ఇచ్చేస్తాను. ఇంకా ఇంకా అందరికీ ఇచ్చేస్తున్నానండి. ఇంక స్నాక్స్ టైం టైం వచ్చేసి ఇంకా మూడున్నర అలా అవుతుందిలేండి. ఇంకా అక్క వాళ్ళు కూడా బయలుదేరారు కదా, ఇంకా తినేసి బయలుదేరుతారు. మేఘం కూడా పట్టేసిందండి బాగానే. ఇంక ఇలాగ ఇలాగ ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను. ఇంకో ప్లేట్లో కూడా వేస్తున్నానండి. ఇంకా అందరికీ ఒక్కో ప్లేట్ అన్నమాట. నిమ్మకాయ రసం ఉంటే కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ అదిరిపోతుంది. ఇంకా ఇంకా అన్ని ప్లేట్లలోని కూరగాయల్లోని మొత్తం అన్నీ కూడా ఇలా వేసేసి అందరికి ఇచ్చేస్తాను. ఒక స్పూన్ వేసేసాను. ఇంకా మా అమ్మాయికి అయితే కొంచెం అయితే వేసానండి. నేను ముందైతే ఇద్దామనుకున్నాను, అసలు మర్చిపోయానండి. కారం కదా గమ్మున తింది కదా అని ఇంకా అలాగే తినలేదు. ఉడకేసినప్పుడే కొద్దిగా పక్కన పెడదాము, ఇంకా పిల్ల కారం తింది కదా అనుకుంటే మర్చిపోయానండి. ఇంక ఇయ్యే వేసాను కానీ తినలేదు. ఈ చిన్న కూరగాయల్లోకి మా అమ్మాయికి ఇచ్చాను, అసలు తినలేదండి. ఇంకా ఇంకా తినేసి అక్క వాళ్ళు అయితే బయలుదేరారండి. ఇంకా సా రే తెల్లారిగా ఇది ఇంకా ఆదివారం అండి. ఇంకా వీడియో ఏమి తీయలేదు. ఇంకా శనివారం సాయంత్రం, ఇంకా పొద్దున్న ఇంకా ఆదివారమే కలసాన్ని అయితే కదుపుతాం కదండి. ఇంకా అమ్మవారికి అయితే పులిహోర చేసి పెట్టేసిందండి. ఇంకా ఇంకెత్తేస్తాం కదా. పూజ అయితే ఇలా కంప్లీట్ చేసేసిందండి. ఇంకా కొంచెం ఒక గంటకి రెండు గంటలకి ఇంకా ఇంకా అమ్మ అయితే తీసేస్తుందండి మొత్తం కూడా. ఈ కొబ్బరికాయ ఇంకా ఇవన్నీ కూడా పత్రి అంతా కూడా కాళ్ళలో కలిపేస్తుందండి. అట్టుకెళ్ళి మొత్తం కూడా తీసేస్తుంది. ఇంకా కలసానికి పెట్టి కొబ్బరికాయ మేమైతే దేనికి వాడమండి, ఇంకా కాళ్ళలో కలిపేస్తాము. కొంతమంది నైవేద్యాలు వండుకుంటారు, ఏదైనా చేసుకుంటారు. మేము ఇంకా కాళ్ళలో వదిలేస్తామండి కాయని. ఇంకా ఇంకా రూపు ఉంది కదండి, ఆ రూపు అయితే మెడలో కట్టుకుంటుంది అమ్మ. నల్లపూసలైనా మెడలో వేసుకుంటుంది.
రూపు అక్కడ ఉంది చూడండి, ఇంకా అదైతే మెల్ల వేసేసుకుంటుంది. గాజులు అవన్నీ కూడా వేసుకుంటుంది. ఇంకోండి రూపు మామూలుగా అయితే బందుకు కట్టుకుంది, తర్వాత వేసుకుంటుంది. కలసాన్ని అయితే ఇలా పెట్టేసి ఇంకా అన్నీ కూడా తీసేస్తుందండి. ఇలాగే చేస్తారండి మా ఇంటికాడ. నేను అదే చూపిస్తున్నాను మీకు, మా అమ్మ ఎలా చేస్తుందో ప్రతి సంవత్సరం అనేది. ఇంకా పువ్వులు ఇవన్నీ కూడా నీళ్ళు వచ్చేసి చెట్టు పచ్చి అదే ఎవరో తొక్కకుండా ఉంటారు కదండి, అలాగా చెట్టు మొదలనైతే వేసేస్తుంది. ఇంకా ఇంకా పత్రి అంతా కూడా కాళ్ళలో కలిపేస్తుంది. ఇవన్నీ కూడా తీసేస్తుంది. ఇంకా తీసేసి ఇంకా కాళ్ళ కలిపేయడానికి అట్టుకెళ్తుంది ఇప్పుడు మాట. ఇంకా బియ్యము అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ తీసేసింది. ఇంకా పాలు కూడా మొత్తం అంతా తీసేసి ఇంకా ఆ మామిడాకులు కూడా మొత్తం అంతా కూడా కా కాళ్ళ కలిపేస్తుందండి. ఇంక ఈ టవల్ అయితే మనం దేనికైనా వాడుకోవచ్చు. ఇంకా శుభ్రంగా ఉతికేసుకుని ఇంకా కొబ్బరికాయ, కొబ్బరి చెప్పులు దేవుడి కాడ పెట్టినవి అవన్నీ కూడా ఇంకా కాళ్ళ కలిపేస్తుంది. ఇంకా జాకెట్ ముక్కలు అవన్నీ కూడా ఒకసారి పులిమేస్తుంది. ఇంకా బియ్యం అన్నీ కూడా ఎత్తేస్తుంది ఇలాగా. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా బాయ్ బాయ్. లైక్ చేయకపోతే లైక్.